ఈరోజు బైబిల్ ధ్యానము విచిత్రమైన రీతిలో విడుదల. అంతలో యెహోవా మోషేతో, సాగిపోవుడి అని ఇశ్రాయేలీయులతో చెప్పుము. అప్పుడు ఇశ్రాయేలీయుల ఎదుట సమూహమునకు ముందుగా నడిచిన దేవదూత వారి వెనుకకు పోయి వారిని వెంబడించెను. ఆ మేఘస్తంభము వారి ఎదుట నుండి పోయి వారి వెనుక నిలిచెను. నిర్గమకాండము 14వ అధ్యాయము 15 మరియు 19వ వచనము. దేవుడు మోషేకును మరియు తన జనులకును సాగిపోవుడి అని ఆజ్ఞ ఇచ్చి, తదుపరి తన సముఖపు దూతను మేఘస్తంభమును వారి వెనుక నిలవబెట్టుట ఆశ్చర్యముగాను వైపరీత్యముగాను గోచరించుచున్నది కదా. మన దేవుడు సమస్తమును క్రమముగా లయబద్ధముగా చేయువాడు. ఆయన యందును ఆయన వాక్యమునందును ఎటువంటి వైవిధ్యము ఉండదు. మనము ఈ అద్భుతమైన వాక్య భాగమును ధ్యానించినప్పుడు తన జనుల కొరకైన దేవుని యొక్క అసమానమైన సంరక్షణ మరియు అనుగ్రహము మనలను ఆశ్చర్యచకితులనుగా చేయుచున్నది. ఇశ్రాయేలీయులు ఎదుర్కొనవలసిన సమస్యలన్నిటిలోనూ ఇబ్బందులన్నిటిలోనూ ఇదే మిక్కిలి కఠినమైనదిగా ఆందోళనకరమైనదిగా నుండెను. వారిని విడుదల చేయుటకు దేవుడు వినియోగించిన ఉపాయములన్నిటిలోనూ ఇది బహు వింతగా ఉండెను. ఫరో మరియు అతని సేన ఇశ్రాయేలీయులను ఎడతెగక వెంబడించుచుండగా, వారు తన జనులకు ఇంకా ఎంత మాత్రము భీతి కలిగించువారుగా ఉండకూడదని దేవుడు తీర్మానించెను. వారి అంతము జల సమాధి కాగా, అదే జలములు తన ప్రజలైన ఇశ్రాయేలీయులకు సంరక్షణ ప్రాకారముగా మారెను. అంతవరకు వారికి ముందుగా వెళ్ళుచుండిన దేవదూత మరియు మేఘస్తంభము ఇప్పుడు వారి వెనుక వైపున నిలవబడుట చూచి, దేవుడు వారిని ఎడబాసెననుకొని వారు భయకంపితులై ఉండవచ్చును. గాని దేవుడు వారిని ఎడబాసినందున కాదు గాని వారిని ప్రేమించి ఐగుప్తీయులు వారిని సమీపించరాదన్న ఉద్దేశముతోనే అలాగున చేసెను. శత్రువుకు చీకటిని కలగజేసిన అదే మేఘస్తంభము దేవుని ప్రజలకు రాత్రంతయు వెలిగిచ్చెను. ప్రియ చదువరి, అదే విధముగా సమస్యకు కారణముగా కనిపించు కార్యములే వాస్తవముగా దేవుని జనులకు ఒక దీవెనగా మారును. ఒకవేళ సమస్త కార్యములు వెనుక మేలుకరముగా కనిపించకపోవచ్చు గాని దేవుని ప్రేమించు వారికి మేలు కలుగుటకై సమస్తము సమకూడి జరుగుచున్నవి. ఈ వీడియో యొక్క పూర్తి స్క్రిప్ట్ కావాలనుకుంటే ఈ వీడియో వివరణను చూడండి.